Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఆయనకున్న క్రేజ్ మరో హీరోకి లేదని చెప్పడంలో ఎంతమాత్రం అతిశయోక్తి అయితే లేదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆయన అటు పాలిటిక్స్, ఇటు సినిమాలు రెండు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన కొడుకు అయిన akira nandan సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడనే దానిపై సరైన క్లారిటీ అయితే రావడం లేదు. ఇక pawan kalyan గారు మాత్రం తాను చేసిన బద్రీ సినిమాని akira nandan చేత రీమేక్ చేయించాలని చూస్తున్నట్లుగా తెలుస్తోంది. చాలా రోజుల నుంచి న్యూస్ వైరల్ అవుతోంది నెట్టింట్లో. తన సన్నిహితుల దగ్గర ఇంతకుముందు pawan kalyan గారు చెప్పినట్లు కూడా వార్తలు అయితే గట్టిగా వచ్చాయి. మరి ఇప్పుడు కూడా బద్రీ సినిమా రీమేక్ చేయాలనుకుంటున్నారా, లేదంటే వేరే కొత్త స్టోరీతో అకిరా నందన్ను ఇంట్రడ్యూస్ చేయబోతున్నారనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. మరోవైపు akira nandan cine entry గురించి తాజాగా డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలా? ఇప్పటికే pawan kalyan గారితో సినిమాని తీశాను. ఇకపోతే రాబోయే రోజుల్లో pawan kalyan గారి కొడుకు akira nandan cine entry ఖచ్చితంగా ఉంటుంది. అకిరా నందన్తో సినిమా తీస్తాను, అద్భుతమైన కథ కూడా రెడీ చేసా, టాలీవుడ్కి మాస్ హీరో వస్తున్నాడు, రెడీగా ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్తో ఆయన ఈ సంక్రాంతికి వచ్చారు. మెగాస్టార్ చిరంజీవి గారు సైతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా, pawan kalyan గారు సైతం హరిహర వీరమల్లు ఓజీ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు మెగా హీరోలు.